ప్రపంచంలో ఐదు వందల కోట్ల మంది పేదరికంలో ఉన్నారని వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కానీ మా ప్రధానమంత్రి ఏమంటున్నారంటే భారతదేశంలో ఇరవై ఐదు కోట్ల మందికి బిలో పావర్టీ ఉన్న వారికి ఆర్థిక స్తోమత పెరిగింది వాళ్ళను పైకి తీసుకొచ్చిన ఇరవై ఐదు కోట్ల మందిని బిలో పావర్టీ నుంచి తీసుకొచ్చిన అని చెప్పడం అనేది ఇది ఏడు వాళ్ళని నాకు అర్థమైతే లేదు ఇక్కడ ఇరవై ఐదు కోట్ల మందిరా బాబు ఏదైతే వారణాసిలో నువ్వు పోటీ చేసినటువంటి ప్రాంతంలో ఏదైతే ప్రధానమంత్రి గారు ఒక ఇండ్లు అనే దాంట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది అమ్మాయికి రానే రాలే ఇల్లు రాలేదు రాలేదు కిరాయి ఉంటున్నది ఇలాంటి మాటలు ఎవరికి లాభం చేస్తున్నావు నివేదికలో కూడా ఉన్నది ఐదు మంది కొత్త కోటేషన్లు తయారైన ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షల డాలర్లు కోట్ల లక్షల కోట్ల డాలర్లు పెరిగినాయని చెప్తున్నారు ఇక్కడ ఎవరికి లాభం చేశావు ముఖేష్ అంబానీతో సమ ఒకప్పుడు టాప్ లో ఉన్న వ్యక్తి ఇవాళ అదాని పైకి వచ్చాడు అంటే కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు చెప్తే బిలో పావర్టీని ఎక్కడ చూడలే దానికే నిదర్శనం మణిపూర్ లో పేదరికంలో ఉన్నారా లా అండ్ ఆర్డర్ లేదు కానీ ప్రధానమంత్రి ఇప్పటి వరకు ఒక్క రోజు రాలే మే థర్డ్ జరిగింది ఇన్సిడెంట్ ఇక్కడ మొన్ననే రాహుల్ గాంధీ గారి న్యాయ యాత్ర పోయి అక్కడ తెలిస్తే ఇప్పటి వరకు కూడా బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారు వాళ్లకు లాయింట్ ఆర్డర్ లేదు ప్రజలకు రక్షణ లేదు ఇప్పటికే ఏడెనిమిది వందల మంది జరిపోయారు కానీ ప్రధానమంత్రికి ఏదైతే కార్పొరేట్ సెక్టర్లకు లాభం చేస్తున్నాడు గానీ పేదలకు ఎక్కడ న్యాయం జరగలే ఇంతకంటే అబద్దమైందండి ఇరవై ఐదు కోట్ల మంది అట బిలో పవర్టీ నుంచి వాళ్ళ ఆర్థిక స్వమత పెరిగిందట అందుకు ఇన్కమ్ ట్యాక్స్ రెండు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు పెంచి ఏడ పెరిగిందిరా బాబు ఏది ఇతర దేశాల ప్రధాన మంత్రులు వచ్చినప్పుడు రోడ్ సైడ్ల సబ్ ఏరియాలో ఉన్నటువంటి దగ్గర ఒక బోర్డు వాల్ కట్టిస్తాం ఎవరు చూడకుండా నిజంగానే నీకు పేదరికంలో ఉన్న వారి గురించి ఆలోచన ఎప్పుడైనా చేసినావా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నావు అదేవిధంగా పదిహేను లక్షల ఏది బ్లాక్ మనీ తెస్తానో ఎవరికి ఇచ్చినావురా బాబు రైతులు ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వాలని కూర్చుంటే వాళ్ళకి ఇప్పటిదానిక న్యాయం చేయలేదు ఇంత బద్దమానండి కేవలం నువ్వు కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు పెద్ద పెద్ద భూస్వాములకే లాభం చేస్తున్నావు పేదరికంలు ఉన్న వారికి ఎక్కడ చూస్తలేవు ఎక్కడ జరిగిందండి చెప్పండి నువ్వు డిమానిటైషన్ జడ్జి ఇయ్యాలి కూడా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు రోడ్ల మీద ఉన్నారు నువ్వు దానికి ఇంకా అబద్ధం అనండి నీ చేతుల పత్రికలు ఉన్నాయి మీడియా ఉన్నదని ఇరవై ఐదు కోట్ల మందిని ఎక్కడ నువ్వు పైకి తీసుకొచ్చిన నాకైతే ఎక్కడ అర్థమైతే లేదు బిలో పార్టీ నువ్వు ఒక పక్క పెట్రోల్ ధర పెంచుతావు డీజిల్ ధర పెంచుతావు జిఎస్టీ వేస్తావు ఇక ఓడి పైకి కార్పొరేట్ సెక్టర్ ముఖేష్ అంబానీ మించిపోయిండు అదాని మొన్నటి వరకు ఏం లేకుండా నువ్వు ప్రధానమంత్రి అయినాక ముఖేష్ అంబానీ మించిపోయిందంటే ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి ఇది నేను చెప్పిన ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పింది వాళ్ళ నివేదికలు ఇచ్చి ఐదు ప్రపంచంలోట్ల మంది బిలో పవర్టీ లైన్ ఉంటే ఈయన ఇరవై ఐదు కోట్ల మంది ఏది మంచి పరిస్థితికి వచ్చారు ఎదిగిండ్రు బిలో పవర్టీ నుంచి మెయిన్ స్ట్రీమ్ కి వచ్చిండ్రని చెప్పడం అనేది ఇంతకంటే అబద్ధం లేదు నీకు ఇప్పటికీ కూడా సమయం లేదు ఎక్కడికి ఎలక్షన్లలో మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు వస్తావు కానీ నువ్వు మణిపూర్ ఒక్క రోజునే పోయినావా అదే రాహుల్ గాంధీ కూడా న్యాయ యాత్ర పెట్టిండు పేద ప్రజలు నాగాలాండ్ మణిపూర్ తిరుగుతా ఉన్నాడు మీరు ఎందుకు పోలే ఇప్పటి వరకు న్యాయం ఎందుకు చేస్తలేరు మీరున్నటువంటి ఏదైతే బీజేపీ ముఖ్యమంత్రి అందరు కలిసి అన్ని పార్టీలు కలిసి అన్నట్టు ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే ఇంతవరకు పెట్టావు మీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రాంతంలోనే బిజెపి ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతున్నది మీది నుంచి ప్రజలకు మోసం చేసేటట్టు ఇరవై ఐదు కోట్ల జనాభా బిలో పవర్టీ నుంచి అధిగమించారు వాళ్ళ స్థాయి పెరిగింది వాళ్ళు ఇవాళ మంచి పైకి వచ్చి బిలో పవర్టీకి వెళ్ళి తెచ్చిన అంటే ఇది ఎవరి నమ్మాలి ఈ విధంగా ఇంకో పని ఇవాళ మీకు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు అభివృద్ధి చేయాలని లేదు కేవలం ఎన్నికలు వస్తున్నాని రామ భూమిని ఉపయోగించుకొని అందరికి ఇన్విటేషన్ దేవుని దగ్గరికి మాకు ఎందుకు దేవుని దగ్గర మా లోపల ఉంటది భక్తి ఉంటది నా పేరే హనుమంతుడు నాకంటే రాముని కంటే భగవంతుని సేవ చేసేవాడు ఎవడున్నాడు కేవలం పొలిటికల్ చేస్తూ అందుకు మా రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అన్నారు రాముని మీద ప్రేమ కాదు హిందువుల ఓట్ల గురించే ఈ డ్రామా జరుగుతున్నది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన దేవుడు అంటే అందరికి ఉంటారు ఏస్తు క్రీస్తు ఉన్నారు ముస్లింలు అల్లాకు చేస్తారు అదేవిధంగా రాముడు శివుడు పూజ చేస్తారు దేవుని దగ్గరికి ఎప్పుడు పోవాలనేది మన మనసులో ఉన్ననాడే పోతాం సాయిబాబా గుడికి పోవాలన్నా వెంకటేశ్వర స్వామి దగ్గర పోవాలన్నా మనం అనుకుంటే పోతాం కానీ దానికి బాబు ఎక్కువ పోయాడు ఏమిటి కేవలం అభివృద్ధి కాదు రాముని కూడా రాజకీయాలను తెచ్చి ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారు ఇంకో పక్క బడుగు బలైన వర్గాలు పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలు నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలని తప్పనిసరిగా అది జరిగిందడే నిజమైన ప్రజాస్వామ్యం అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ